హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను శ్రీరామనవమికి పచ్చి చలిమిడి వడపప్పు పానకం చేస్తారు కదండి, ఆ చలిమిడి వడపప్పు పానకం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. చలిమిడిలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పాకం చలిమిడి, రెండు పచ్చి చలిమిడి. ఈ పాకం చలిమిడి అయితే మనం ప్రసాదంగా అయితే పెట్టమన్నమాట. మనం దేవుడికి నైవేద్యంగా పచ్చి చలిమిడినే పెడతామండి. ఆ పచ్చి చలిమిడిని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చి చలిమిడికి మనం రేషన్ బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యాన్ని ఒక 4 గంటల ముందు నానబెట్టుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక పొడి క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్ మీద ఈ బియ్యాన్ని పరిచి కొంచెం ఆరనివ్వాలండి. మనం ఈ బియ్యాన్ని ఎండలో ఎండపెట్టుకోకుండా పొడిగా ఉన్న నీడలోనే ఆరనిచ్చుకోవాలి. లైట్గా తడి ఉండగానే మనం మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు మనకి పిండి అనేది చక్కగా వస్తుంది. మరి వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం మిక్సీలో వేసుకుంటే ముద్ద కింద అయిపోయి మిక్సీలో మనకి పిండి రాకుండా చుట్టేస్తుంది అనమాట. అందుకే మనం ఇలా క్లాత్ మీద వేసుకుని బియ్యాన్ని ఆరబెట్టుకుంటున్నాము. ఈ క్లాత్ చెమ్మంతా పీల్చుకొని కొంచెం లైట్గా తడి అనేది ఆరిని అనమాట బియ్యం. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ కూడా మనం తీసుకుని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఫుల్గా వేసుకోకుండా సగానికి వేసుకుంటే మనకి పిండి చక్కగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని మనం మిక్సీ పట్టుకొని పిండి చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి చక్కగా నలిగిపోతుందండి. తర్వాత మనం మెత్తని జల్లెడ తీసుకొని ఆ జల్లెడలో వేసుకొని మనం ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోకుండా అలానే పిండి చలిమిడి కలిపేసుకున్నామంటే మనకి మరుమరుంగా ఉండి చలిమిడి టేస్ట్ అనేది బాగోదన్నమాట. మనం పిండి జల్లించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఇలాగే జల్లించేసుకోవాలండి. తర్వాత 1 గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ కంటే తక్కువగా బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం కొంచెం ఎక్కువగా వేసుకున్న పలచగా అయిపోయి జారిపోతుందండి. అలా అని కొంచెం తక్కువగా తీసుకున్న స్వీట్గా ఉండదన్నమాట, టేస్ట్ కూడా బాగోదు. కరెక్ట్గా చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొబ్బరి తురుము కూడా వేసుకోండి. పచ్చి చలిమిడిలో కొబ్బరి తురుము కూడా వేసుకున్న చాలా బాగుంటుంది. ఇందులో 1 స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చేయి తడి చేసుకుంటూ మనం ఈ పచ్చి చలిమిడి ముద్దని పిసుకుతూ మనం కలపాలి. ఎక్కువ వాటర్ వేసినా కూడా పల్చగా అయిపోయి మనకి చలివిడి ముద్ద అవ్వకుండా జారిపోతుందండి. వాటర్ చూసుకుని ఒక్కొక్క డ్రాప్గా వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. పచ్చి చలిమిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పానకం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనకి ఈ పానకం టేస్ట్ బాగోవాలంటే చెరకు పానకంలాగా మనం ఇలా కుంది బెల్లాన్ని తీసుకోవాలండి. గట్టి అచ్చు బెల్లం కంటే ఇలా కుంది బెల్లం అయితేనే టేస్ట్ బాగుంటుంది. సేమ్ మనం చెరుకు పానకం ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి టేస్ట్ కూడా. మనం ఇది తురుముకోవడానికి కూడా మెత్తగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి కుంది బెల్లం పరిమాణంలో వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఈ పానకానికి ఎంత స్వీట్ కావాలో అంత బెల్లాన్ని తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత మనం ఈ బెల్లం అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. చాలా మెత్తగా త్వరగా కరిగిపోతుంది అనమాట ఇలాంటి కుంది బెల్లం అయితే. ఇప్పుడు పానకానికి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. గిన్నె నిండా వాటర్ తీసుకోవద్దండి, సగానికే తీసుకోవాలి. మనం బెల్లం వేసి కరిగిన తర్వాత వాటర్ అంతా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట పైకి. ఇప్పుడు మనం ఆ వాటర్కి ఎంత స్వీట్ కావాలో స్వీట్కి తగ్గట్టుగా మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. పానకం బాగా స్వీట్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అందులోకి హాఫ్ స్పూన్ యాలక పొడి కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా వేసుకోవటం వల్ల ఈ పానకం మరింత టేస్ట్ వస్తుందండి. పానకానికి మిరియాలు ఘాటుగా ఉంటేనే బాగుంటాయండి. మనకు తాగేటప్పుడు ఈ మిరియాల ఘాటు యాలక స్మెల్ కూడా మంచిగా తెలుస్తుందన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు గరిటతో తిప్పుతూ ఉండాలి. ఈ పానకంలో మనం ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగామంటే సేమ్ చెరుకు రసం అయితే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అలానే ఉంటుందండి. ఈ బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ పానకాన్ని స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. మనం ఇందులో యాలకులు మిరియాలు అవి వేసాం కదండి, అవన్నీ కూడా వడకట్టుకుంటే మనకి చెరకు పానకం తాగేటప్పుడు చక్కగా ఉంటుందన్నమాట. లేకపోతే మనకి ఇది తాగినప్పుడు గొంతుకి తగులుతూ ఉంటే తాగడానికి కూడా ఇష్టపడరు. అందుకే ఇలా మనం స్ట్రెయిన్ చేసుకున్నామంటే మనకి ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. చూసారు కదండి, చెరకు పానకం అయితే రెడీ అయిపోయింది. ఈ శ్రీరామనవమికి మనం ఇలా చలిమిడి వడపప్పు పానకం చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ వడపప్పు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పుని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకుని ఒక గంట నానబెట్టుకున్నామంటే మనకి వడపప్పు అనేది రెడీ అయిపోతుందండి. చక్కగా నానిపోతుంది అనమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకునే పచ్చి చలిమిడి వడపప్పు పానకం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.